హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఈరోజు సరికొత్త వంటకంతో మీ ముందున్నాను. ఈరోజు గీ రైస్ చేస్తున్నానండి. దానికి చాలా బాగుంటుంది గీ రైస్ తింటే, మృదువుగా బాగా ఉంటుంది. చూసేస్తామా? కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి: 3 పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, ఒక 6 తెల్లవాయలు, అర్ధ ఉల్లిగడ్డ అండి, కొంచెం కరివేపాకు, మసాలా దినుసులండి, చెక్క, లవంగము, బిర్యానీ ఆకు అన్నీ. ఇవన్నీ గీ రైస్కి ఉపయోగపడేవి అండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందామండి. 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి గీ రైస్కి. 2 స్పూన్ల నెయ్యి, ఒక గంటి నూనె అండి. ఒక గంటి నూనె. మీకు ఇంకా ఎక్కువ కావాలన్నా కానీ వేసుకోవచ్చండి. రెండు గంటలు నూనె అండి. ఇది కొంచెం వేడయ్యాక ఇవన్నీ వేసుకోవాలండి మసాలా దినుసులు. ఇప్పుడు నూనె కాగిందండి, మసాలా దినుసులు వేస్తున్నాను. తర్వాత తెల్లవాయండి, తర్వాత ఉల్లిగడ్డ. చిటపట అంటూనే ఉండాలండి, బాగా కాగుతూ ఉంటుంది. తర్వాత కరివేపాకు. ఇవి కొంచెం ఎర్రగా కావాలండి. ఎర్రగా అయ్యేంత వరకు బ్రౌన్ కలర్లో రావాలండి. 2 గ్లాసుల అన్నానికండి ఈ గ్లాస్తో బియ్యం తీసుకున్నాను. ఈ గ్లాస్తో బియ్యం తీసుకున్నాను. ఈ గ్లాస్తో 2 గ్లాసుల అన్నానికి గీ రైస్ చేస్తున్నాను. బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలండి. బ్రౌన్గా వచ్చింది కదండి, ఇప్పుడు కుక్కర్లో వేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందామండి. ఇప్పుడు బ్రౌన్ కలర్లో వచ్చిందంతా నేను కుక్కర్లో యాడ్ చేసుకున్నాను. ఆల్రెడీ నేను ముందుగా ఈ కప్పుతో బియ్యం తీసుకున్నానా, ఈ కప్పుతో 2 గ్లాసులు నీళ్ళు పోసుకున్నాను. ఇంకో 2 ఇప్పుడు ఈ బియ్యం అంతా నానబెట్టుకున్నాను ఒక 15 నిమిషాలు. ఇదంతా దీంట్లోకి వేసేస్తాను.
నానబెట్టుకొని చేసుకుంటే బాగా పొడి పొడిగా వస్తుందండి. దీంతో బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. అన్నం మృదువుగా ఉంటుంది. గీ రైస్ కదండి, చాలా బాగుంటుంది. ఇంకొక 2 గ్లాసులు నీళ్ళు వేసుకుంటానండి. 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసులు నీళ్ళు అండి. ఆల్రెడీ 2 గ్లాసులు వేసినాను కదా, ఇప్పుడు ఒక 2 గ్లాసులు వేస్తానండి. కొంచెం తక్కువైనా పర్వాలేదు, నానబెట్టుకున్నాం కదా అందుకు. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుంటామండి. ఇప్పుడు సరిపడా ఉప్పు అండి, టేస్ట్కి సరిపడా వేసుకున్నా చాలు, సరిపోతుంది. ఇవి 3 విజిల్ వచ్చేదాకా ఉడికించుకోవాలండి. నేను కుక్కర్ పెట్టేస్తున్నాను. రెడీ అయింది చూడండి, మూత తీస్తున్నాను. చూసారా ఎంత బాగా వచ్చిందో, చూడండి ఎంత బాగా వచ్చిందో. పొడి పొడిగా వచ్చింది కదండి. పైన కొత్తిమీర చల్లుకుందామండి, చాలా బాగుంటుంది. సూపర్ టేస్టీ ఉంటుందండి, చేసుకోండి. హాయ్ అండి, చూశారు కదా గీ రైస్ రెడీ అయిపోయింది. చేసుకొని నా కామెంట్స్ సెక్షన్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.